హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనం ఈ ప్లేలిస్ట్ లోపల spring boot tutorials step by step చూస్తున్నాం, ఓకేనా? సో spring boot ఎట్లా క్రియేట్ చేయాలి, spring boot అప్లికేషన్ ఎట్లా క్రియేట్ చేయాలి, అడ్వాంటేజెస్ ఏంటిది, ఫోల్డర్ స్ట్రక్చర్ ఏంటిది, ఎట్లా రన్ చేయాలి, ఇవన్నీ మనం డిస్కస్ చేస్తూ వచ్చాం, ఓకేనా? సో మన లాస్ట్ వీడియో లోపల గెట్ మ్యాపింగ్ని ఇంప్లిమెంట్ చేసాం, అంటే ఒక గెట్ కాల్ని ఇంప్లిమెంట్ చేసాం. ఆ వీడియో లోపల మనం ఏం చేసామంటే సింపుల్గా okay, I'll show you here. Okay, so మనము ఈ స్టూడెంట్ డీటెయిల్స్ని మనము బిల్డ్ చేస్తున్నాం, అంతేనా? సో ఇక్కడ మన లాస్ట్ వీడియో లోపల ఏం చేసామంటే సర్వర్లో ఉన్నటువంటి అన్ని స్టూడెంట్స్ని మనం గెట్ చేసాం, ఓకేనా, with the help of get call. మనము ఈసారి ఏం చేద్దాము అంటే ఇంకొక స్టూడెంట్ని యాడ్ చేద్దాం, ఓకేనా? సో ఆ స్టూడెంట్ డీటెయిల్స్ని మనం యాడ్ చేద్దాం. ఎట్లా యాడ్ చేయాలి? With the help of the post call. Post కాల్తోని మనం ఇంప్లిమెంట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ పోస్ట్ కాల్ అనేది చాలా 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 కామన్ అండ్ 90% ఆఫ్ టైమ్స్ మనం దీన్నే వాడతాం, ఓకేనా? సో అందుకోసం అని చెప్పి దీనిపైన అవేర్నెస్ ఉండడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా? యాక్చువల్గా ఒక రిసోర్స్ని క్రియేట్ చేయడానికి పోస్ట్ కాల్ వాడతాం సర్వర్లో, బట్ మనం చాలాసార్లు రిసోర్స్ని తెచ్చుకోవడానికి కూడా వాడచ్చు, ఓకేనా? సో ఇది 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 చాలా కామన్ సినారియో మన రియల్ టైమ్ అప్లికేషన్స్ లోపల. Okay, so let's get into this. నాకు I hope మీకు ఇప్పటికి అర్థమైంది అనుకుంటా. ఏంటిది, నేను ఒక స్టూడెంట్ డీటెయిల్స్ని నేను సర్వర్లో యాడ్ చేస్తున్నా, అంటే సర్వర్లో ఒక రిసోర్స్ని నేను క్రియేట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు మనం చూద్దాం. సో మనం ఈ స్టూడెంట్ కంట్రోలర్లో ఉన్నాం, which is what we are building, అంతే కదా? ఓకే, సో ఇక్కడ నేను ఏం చేస్తా అంటే పోస్ట్కి కూడా ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, అదేంటిదంటే post mapping అని ఒకటి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ value is equal to simply let's keep something like add hyphen student అందాం, ఓకేనా? సో స్టూడెంట్ డీటెయిల్స్ని మనం యాడ్ చేద్దాము అంటున్నా. ఓకే, ప్రస్తుతానికైతే వాయిడ్గా పెట్టేద్దాం, తర్వాత చూద్దాం. ఓకే, యాడ్ స్టూడెంట్ డీటెయిల్స్ అందాం, ఓకేనా? ఇప్పుడు దీనికి అంటే మనము స్టూడెంట్ డీటెయిల్స్ని యాడ్ చేయాలి, అంతేనా కదా? అంటే ఈ డేటా అనేది ఎక్కడికి వెళ్ళి రావాలి, నాకు ఇన్పుట్ నుంచి రావాలి కదా. సో నేను ఏమంటా అంటే దాన్నే మనము రిక్వెస్ట్ బాడీ అంటాం. ఓకే, అంటే ఇక్కడ సింపుల్గా మన రిక్వెస్ట్ నుంచి మనము ఏపీఐకి పంపిస్తున్నాం, ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే ఇది నా ఏపీఐ, ఇది నా get api. ఇక్కడ నుంచి నేను ఆ డేటాని, ఈ రియల్ టైమ్ డేటాని నేను నా ఏపీఐకి పంపిస్తున్నా, అందుకే దీన్ని రిక్వెస్ట్ బాడీ అంటున్నా. దీంట్లో ఏం పంపించాలి, స్టూడెంట్ డీటెయిల్స్ పంపించాలి, అంతేనా కదా? సో మనం ఆల్రెడీ స్టూడెంట్ అనేటువంటి ఒక ఆబ్జెక్ట్ని మనం క్రియేట్ చేస్తాం. దీంట్లో ఏమున్నది, ఐడి ఉంది, నేమ్ ఉంది, అంతే కదా ఫ్రెండ్స్? సో ఇప్పుడు ఇక్కడికి వెళ్ళేసి సింపుల్గా స్టూడెంట్ ఆబ్జెక్ట్ స్టూడెంట్ అందాం. ఓకేనా? ఇది ప్రస్తుతానికి. ఓకే, మనకు దీన్ని సర్వీస్ లేయర్ నుంచి యాడ్ చేద్దాం. ఇక్కడ యాడ్ చేయొచ్చు, బట్ ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు. ఓకేనా? సర్వీస్ లేయర్ ఏంటిది? స్టూడెంట్ సర్వీస్ అనేది ఒకటి మనం లాస్ట్ వీడియోలో కూడా చూసాం. ఏం చేసాం ఇక్కడ? సింపుల్గా మనము సర్వీస్ అని క్రియేట్ చేసుకున్నాం. ఈ పోస్ట్ కన్స్ట్రక్ట్ లోపల డేటాను బిల్డ్ చేసాము, గెట్ లోపల యాడ్ చేసాం, అంతే కదా. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే సింపుల్గా public void, okay, add student details అంట. ఓకే, ఇక్కడ నాకు ఈ ఏపీఐ నుంచి ఈ స్టూడెంట్ అనేది పాస్ ఆన్ అవుతుంది సర్వీస్కి. ఓకేనా? సో యాజ్ ఎ పారామీటర్గా నేను తీసుకుంటా స్టూడెంట్ వచ్చేసి స్టూడెంట్ అంట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నాకు ఈ లిస్ట్ ఉంది కదా, ఈ లిస్టులోకి నేను ఈ స్టూడెంట్ని యాడ్ చేస్తున్నా. అంటే ఇక్కడ ఆల్రెడీ ఉన్న రికార్డ్స్కి, సర్వర్లో ఉన్న ఆల్రెడీ రికార్డ్స్కి, let's like 2 records ఉన్నాయనుకోండి సర్వర్ లోపల, నేను నా ఇన్పుట్ నుంచి ఇంకొక రికార్డ్ని యాడ్ చేస్తున్నా. అంటే ఒక రిసోర్స్ని నేను క్రియేట్ చేస్తున్నా సర్వర్ లోపల, అదే ఇక్కడ చూపిస్తున్నాం మనం. ఓకేనా? మనకేముంది, స్టూడెంట్ లిస్ట్ అనేటువంటి ఒక లిస్ట్ ఉంది కదా. సో ఈ లిస్ట్ని నేను ఏం చేస్తున్నా, సింపుల్గా యాడ్ చేస్తున్నా, యాడ్ చేసేసి పెడుతున్నా. ఓకే, ఒకవేళ ఇది కరెక్ట్గా యాడ్ అయిందంటే మనం సింపుల్గా ఏం చేద్దామంటే మన కోసం స్టూడెంట్ అని చెప్పి మనం రిటర్న్ చేద్దాం. ఓకేనా? సో సింపుల్గా స్టూడెంట్ యాడ్ అయినటువంటి స్టూడెంట్ని మనం రిటర్న్ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ కంట్రోలర్ లోపల దీన్ని ఇంజెక్ట్ చేయాలి. మనం ఆల్రెడీ ఈ ఇంజెక్షన్ అనేది మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసాం. ఏంటిది, ఆ ప్రాపర్టీని దీంట్లోకి డిపెండెన్సీ ఇంజెక్షన్ చేస్తున్నా. ఓకేనా? With the help of constructor. ఓకేనా? సో ఈ కన్స్ట్రక్టర్ ఇంజెక్షన్ అనేది, ఈ కన్స్ట్రక్టర్ని కాల్ చేయడం అనేది ఎవరు చూసుకుంటారు? స్ప్రింగ్ కంటైనర్ చూసుకుంటుంది. ఎప్పుడు ఈ బీన్ స్టూడెంట్ కంట్రోలర్ అనే బీన్ క్రియేట్ అవుతున్నప్పుడు ఈ కన్స్ట్రక్టర్తో కాల్ అయ్యేసి ఇది క్రియేట్ అవుతుంది. ఓకేనా? అప్పుడే ఈ డిపెండెన్సీ ఇంజెక్షన్ కూడా జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ సింపుల్గా ఏంటిది, ఆ సర్వీస్ ఉంది కదా, ఏది ఆ సర్వీస్, ఇగో ఈ స్టూడెంట్ సర్వీస్ కదా. ఓకే, సో ఈ స్టూడెంట్ సర్వీస్ డాట్ ఏంటిది, యాడ్ స్టూడెంట్ అంట. అంటే నాకు ఏపీఐ నుండి వచ్చిన దాన్ని దీనికి నేను పాస్ చేస్తున్నా. పాస్ చేసి సింపుల్గా ఇక్కడ ఏంటిది, ఇంట్రడ్యూస్ ఎ లోకల్ వేరియబుల్ అంటే నాకు స్టూడెంట్ వచ్చింది. ఓకే, దీన్ని నేను ఏం చేస్తా అంటే రెస్పాన్స్గా పంపిస్తా. అంటే నేను ఇక్కడ ఏం చేస్తా, రెస్పాన్స్ ఎంటిటీ ఆఫ్ స్టూడెంట్ అని చెప్పి తీసుకుంటా. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది, సింపుల్గా new response entity of ఏంటిది ఇక్కడ క్రియేట్ అయినటువంటి student 1 comma HTTP status code dot created. Okay, ఇట్లా మనము ఒక చిన్న పోస్ట్ కాల్ని డెవలప్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఈ post mapping ద్వారా. ఓకే, ఇప్పుడు దీన్ని మనం రన్ చేద్దాం. ఈ గ్యాప్ లోపల నేను ఏం చేస్తా అంటే నా పోస్ట్ మ్యాన్ని పెట్టేసుకుంటా. Okay, rest data Spring Boot tutorials. Okay, get అని ఉంది కదా, ఇక్కడ ఇంకోటి క్రియేట్ చేద్దాం. ఏంటిది? Add a request. ఏం రిక్వెస్ట్ ఇది? యాడ్ స్టూడెంట్ అనేటువంటి రిక్వెస్ట్ని యాడ్ చేద్దాం. ఇదేంటిది? ఒక పోస్ట్ కాల్ నాకు. ఓకే, ఇక్కడ ఏంటిది? ఇక్కడ ఏంటిది? HTTP colon local host. ఏ పోర్ట్లో రన్ అవుతుంది మనది? Already application up and running. ఇక్కడ చూసినట్లయితే 8081 8081 స్లాష్ నాకు ఒకటి ఇక్కడ ఒక డిఫైన్ చేసా. ఏంటిది? రిక్వెస్ట్ మ్యాపింగ్ డిఫైన్ చేసా స్టూడెంట్ అని చెప్పి. So student slash add student అనేటువంటి ఫీల్డ్ని పెట్టేసుకుందాం నేను. ఓకే, సో దీన్ని కాపీ చేసేసి ఇక్కడ పెట్టేసుకుంటా. ఓకే, నెక్స్ట్ ఈ స్టూడెంట్ ఆబ్జెక్ట్ని నేను క్రియేట్ చేసుకోవాలి. ఈ స్టూడెంట్ ఆబ్జెక్ట్ అనేది ఎట్లకెళ్ళి వస్తుంది? With the help of this. Okay, దీంట్లో ఏం ఫీల్డ్ నేమ్స్ ఉన్నాయో అవే పెట్టేసుకుందాం. సో నేమ్ అనేది ఒకటి name. Okay, let's say like name లోపల కార్తిక్ అంట. నెక్స్ట్ ఎస్ఐడి అనేది ఇంకోటి. Let's say like ఇదేంటిది? ఇంటీజర్ కదా. Okay, so let's say like 12 అంట. ఓకే, ఇప్పుడు దీన్ని హిట్ చేస్తే నాకు చూసినట్లయితే ఆ డాటా అనేది వచ్చేసింది. ఓకే, ఇప్పుడు గెట్ ఆల్ స్టూడెంట్స్ అనేది మనం ప్రీవియస్ వీడియోలో చూసాం కదా, దాన్ని హిట్ చేద్దాం. ఓకే, మన ప్రీవియస్లో దాంట్లో చూసాం కదా. ఓకే, దాన్ని ఇక్కడ ఒకటి యాడ్ రిక్వెస్ట్ అందాం. ఏంటిది? Get all students get. So ఇక్కడ పోస్ట్ ఉంది కదా, గెట్ ఆల్ స్టూడెంట్స్ 8092. ఇక్కడ ఏంటిది ఏపీఐ? ఏంటిది? సింపుల్గా గెట్ స్టూడెంట్స్ అనేది ఏపీఐ. ఓకే, ఇప్పుడు హిట్ చేస్తే చూసినట్లయితే మనం ఇందాక యాడ్ చేసినటువంటి స్టూడెంట్ డీటెయిల్స్ కూడా వచ్చాయి. సో అట్లా మనము పోస్ట్ కాల్ని వాడేసి ఒక రిసోర్స్ని క్రియేట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇది యూజ్ అయినట్లయితే please do like, share and subscribe to my channel.